సార్ నమస్తే సార్, నేను Khammam court district court lady రిప్రజెంటేటివ్గా చేస్తున్నాను. మేమందరం టుగెదర్గా వచ్చి కలకత్తాలో జరిగిన నేరానికి నిరసన నిరసనగా నిల్చున్నాము. ప్లస్ అన్న, మీకు అందరికీ నమస్తే అన్న. ఒక్క ఆడదాన్ని కూడా వదలరా, చిన్నపిల్ల కానీ అమ్మమ్మ కానీ ఆంటీ కానీ, దశల ప్రాబ్లమే ఏది ప్రాబ్లం అయినా మీకు మాకు స్వతంత్రం లేదా? దయచేసి మీకు కాలు మొక్కుతాం, మీకు కావాల్సింది ఏది ఉంటే పెళ్ళిళ్ళు చేసుకొని ఇంట్లో ఉండండి, కానీ మంది ఆడపిల్లల మీద ఏంటి మీ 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 జులుము? ఖచ్చితంగా మీరు ప్రతి చేసిన నేరానికి you should be take a punishment from justice. ఆ జస్టిస్ కోసం మేమందరం వచ్చి టుగెదర్గా వచ్చి స్ట్రైక్ చేస్తున్నాము.
ఖమ్మం డిస్ట్రిక్ట్ బార్ సమక్షంలో కొవ్వొత్తి ర్యాలీ తీస్తున్నాం. అదేవిధంగా ముందుగా మేము నిన్న ప్రెస్ క్లబ్లో మేము హత్యాకాండకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టి కూడా ఖండించాము. ఖమ్మం బార్ ఎప్పుడు కూడా మహిళలపై దాడులను అన్ని ఏ విధంగా జరిగినా ఎవరికి జరిగినా కూడా ఖండిస్తూ వస్తుంది. మన జరిగిన కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగింది నైట్ అంటే ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు ఉదయం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఆమెని రేప్ చేశారని ఆ విషయం పోలీస్ వారికి ఆఫీసర్స్ ఉదయం తెలియజేస్తే దాని మీద పోలీస్ వారు తొమ్మిది గంటలకు వచ్చారు. వచ్చి చూసుకుని వెళ్ళారు. తర్వాత ఆ ఆఫీసుకు సంబంధించిన ఆఫీసర్స్ వచ్చారు. తర్వాత అమ్మాయి పేరెంట్స్ కి తొమ్మిదిన్నరకి ఇన్ఫార్మ్ చేస్తే తల్లిదండ్రులు పదకొండున్నరకు వచ్చారు. పదకొండున్నర వరకు వచ్చే తల్లిదండ్రుల్ని ఒకటి ముప్పై నిమిషాల వరకు అమ్మాయి ఎక్కడైతే మానభంగం చేయబడదో అమ్మాయి నేరస్థలానికి తీసుకెళ్లేదు. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఒకటిన్నరకి అమ్మాయి నేరస్థలం దగ్గరికి వెళ్ళిందో అప్పుడు తల్లిదండ్రులు చూసి ఇది మా అమ్మాయి ఆత్మహత్య కాదు, ఇది మానభంగం, ఉమ్మడిగా చేసిన మానభంగం అని వాళ్ళు ఎమ్మటే పోస్ట్ మార్టం మేము అంగీకరించాం. నాలుగున్నరకి వాళ్ళు పోస్ట్ మార్టం కడితే అడిషనల్ జేఎఫ్సీఎం మేజిస్ట్రేట్ ఉంటేనే మేము పోస్ట్ మార్టం ఒప్పుకుంటాం అంటే అప్పుడు అడిషనల్ జేఎఫ్సీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉన్నప్పుడు పోస్ట్ మార్టం చేశారు. ఐదున్నరకి పోస్ట్ మార్టం అయితే పోస్ట్ మార్టంలో ఉన్న నిర్ అతి ఘోరమైన నిర్ణయం, ఆమెకి స్పెర్మ్ వన్ ఫిఫ్టీ ఉందని, అది బొక్కలు ఆమె కాల్లో ఉన్న బొక్కలు ఏమైతే అయ్యి అతి భయంకరంగా గొంతుకి ఇక్కడ కట్ అయినట్టు, బాడీ మొత్తం వెముకలు మొత్తం ఇరిగినట్టు అతి భయంకరమైన దృశ్యాలు కనిపించాయి. ఆ సందర్భంగా అప్పటి నుంచి వాళ్ళు తొమ్మిది తారీఖు నుంచి వాళ్ళు పన్నెండు తారీఖు ఎటువంటి యాక్షన్ తీసుకోకుంటే అప్పుడు తల్లిదండ్రులు మీకు న్యాయం జరగదని వాళ్ళు హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు కూడా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ప్రకారం సిబిఐకి సుమోటుగా వాళ్ళని సిబిఐకి ఎంక్వైరీకి ఇచ్చారు. ఎంక్వైరీకి ఇచ్చినాక ఎప్పుడైతే సిబిఐకి ఎంక్వైరీ ఇచ్చారో తెలిసిందో అప్పుడు డెబ్బై ఎనిమిది మంది గుండాలు వచ్చి ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ ని ఆమెను ఎక్కడైతే మానభంగం చేసి మర్డర్ చేశారో ఆ నేర స్థలాన్ని మొత్తం కూడా నామరూపాలు లేకుండా చేస్తానికి ప్రయత్నించారు. అలాగే ఏడు వేల ఐదు మంది ఏకదమ్ముగా హాస్పిటల్ మీకు వచ్చారు. అంటే ఇక్కడ ఒక్కసారి నేరం జరిగిన స్థలం పోలీసు హ్యాండ్ ఓవర్ ఉంటుంది, పోలీసు పవర్లో ఉంటుంది. అంటే మొత్తం కూడా పోలీసు దాని రక్షణ వలయంగా ఉంచుతారు. అసలు రక్షణ వలయానికి ఒక డెబ్బై మంది గుండాలు వచ్చి పోలీసు సమక్షంలో అది మొత్తం నాశనం చేస్తుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఎటువంటి యాక్షన్ తీసుకోలే. వాళ్ళపై సిబిఐ వచ్చి వాళ్ళపై యాక్షన్ తీసుకుంటారు కూడా లోకల్ పోలీస్ వాళ్ళు ఎవరైనా గుర్తించలేకుండా ఎఫ్ఐఆర్ ఆత్మహత్య కింద చేశారు. ఒక సంజయ్ రాయ్ మీదనే ఎఫ్ఐఆర్ చేశారు. మీడియాని మొత్తం కూడా తప్పుదారు పట్టించారు. అసలు జరిగింది వాళ్ళు నలుగురు నలుగురు ఇద్దరు మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. క్లాస్ వాళ్ళ బ్యాచ్మేట్లు. మధ్యాహ్నం జరిగింది డిస్కషన్. అమ్మాయిని కొట్టారు. ఏం జరిగింది? అమ్మాయి రెస్ట్ తీసుకున్న టైంలో చచ్చిపోయిందా బతుకుందో తెలియదు. ఎవరైతే వ్యక్తి సంజయ్ అనే వ్యక్తి అమ్మాయిపై దాడి చేసి చంపబడే నేరస్తు మొత్తాడో అది కాదు అక్కడ జరిగింది. అమ్మాయి హాస్పిటల్ జరిగే అన్ని అవినీతులు, అన్ని అక్రమాలు, ఆ జరిగే నేర నేర ప్రవృత్తి అయిన అన్ని కూడా అమ్మాయి తెలుసు. ఈ విషయంలో ప్రిన్సిపాల్ హస్తం కూడా ఉందని మా భావన. పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో అతను ప్రిన్సిపల్గా వచ్చాడు. అతను నేర ప్రవృత్తే. ఇప్పుడు ఎవరైతే సంజయ్ రాయ్ ఉందో వాడు బౌన్సరు, బాక్సింగ్ బౌన్సరు. వాడిని వాడు నేవుట్టి ఆ రోజు అమ్మాయిని రేప్ చేసే ముందే ఒక అమ్మాయితో సామూహికంగా కలిశాడని కూడా రిపోర్ట్ లో ఉంది. వాడి ఇన్వెస్టిగేషన్ లో సిబిఐ ఇన్వెస్టిగేషన్ తెలియంది. వాడు ఒక మృగం. అలాగే ఎమ్మటే అక్కడున్న ప్రభుత్వం, అక్కడున్న సీఎం ఒక ఆడ మనిషి, అలాగే అక్కడున్న హెల్త్ మినిస్టర్ ఆడ మనిషి, అక్కడున్న హోమ్ మినిస్టర్ ఆడ మనిషి, ఆమె మమతా బెనర్జీ అలా సిగ్గుహీనమైన చర్య ఏంటంటే ఆమె ర్యాలీ చేసింది. ఆమె కాపాడాలి స్త్రీలని. ఆమె ర్యాలీ చేసి ఇది ఆత్మహత్య హత్యగా చూపిస్తున్నారని చెప్పేసి నిగుచ్చిగా ఒక రాజ్యాంగబద్ధమైన పదవి ఉండి ఆమె ర్యాలీ చేయడం అనేది భారతదేశం అందరూ స్త్రీలు మొత్తం తలక ఉంచుకోవాల్సిన స్థితికి తీసుకొచ్చిందని కూడా కోరుతున్నాం. ఈ విషయంలో మేము district bar, Khammam district bar ముందుండి మేము దీన్ని ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నాం. ఈ విషయంలో మేము కూడా వాళ్ళ పర్సనల్ కూడా మా బార్ స్టేట్ మా బార్ ఎగ్జిక్యూటివ్ మేము కలిసానికి ప్రయత్నిస్తున్నాం. మాకు దీనికి పూర్తి సహకరిస్తున్నాడు. మాకు స్టేట్ బార్ మెంబర్ కులశేఖర్ గారు అయితే ఏమి, న్యాయవాద పరిషత్ ఆర్కర్ సీనియర్ అయితే ఏమి, ఇక్కడ వనం కృష్ణవేణి గారి, పులిశెట్టి పద్మావతి ఎంత సీనియర్ శివప్రసాద్ గారు, శివ అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. అలాగే లతీఫ్ బాయ్ కూడా మాకు ముందుండి దీనికి సహకరించారు. మా లాజన్ పాషా బాయ్ కూడా దీన్ని తీయాలని మాకు ఒక దృఢ సంకల్పంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఇది డాక్టర్లకు ఎటువంటి సహకారం కావాలన్నా మేము ముందుగా వాళ్ళకి ఎటువంటి సహకారం ఇస్తామని సభ ముఖ ఈ పత్రిక ముఖంగా తెలియజేసుకుంటాను. అలాగే మేము ఈ నేరస్తుల్ని సత్వరంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి విత్తిన నెలలను శిక్షించాలని కూడా కోరుతూ మా.